కాంట్రవర్సీలకు కేరాఫ్ అడ్రస్గా ఉండే డబ్బింగ్ ఆర్టిస్ట్ చిన్మయిపై కేసు నమోదైంది. ఒక వర్గం మనోభావాలను దెబ్బతీసేలా వ్యాఖ్యలు చేసినందుకు రెండు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. సోషల్ మీడియాలో ఏది వైరల్ అయినా సరే దానిపైన స్పందిస్తూ ఉంటారు చిన్మయి. మరీ ముఖ్యంగా ఆడవాళ్లపై వచ్చిన ట్రోల్స్, నెగిటివ్ కామెంట్స్ పై ముందుగా స్పందిస్తారు ఆమె. ఆడవాళ్లను అనగదొక్కేస్తున్నారు అంటూ ఎప్పుడూ ఫైర్ అవుతూ ఉండే చిన్మయి ఈసారి అమెరికాలో ప్రకంపనలు సృష్టిస్తున్న ఎప్స్టీన్ ఫైల్స్ పై స్పందించారు. ఎప్స్టీన్ అనే బిజినెస్ మ్యాన్ ఒక పార్టీలో భాగంగా తన అతిథుల కోసం చిన్న వయసు అమ్మాయిలను ఏర్పాటు చేయించాడని ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. దీని మీద అమెరికాలో పెద్ద దుమారం రేగింది. ఎప్స్టీన్ గురించి సోషల్ మీడియాలో పెట్టిన ఒక పోస్టుపై చిన్మయి స్పందిస్తూ చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు తీవ్ర వివాదానికి దారితీశాయి. ఎప్స్టీన్ గనక ఇండియాలో పుట్టుండి అతను దేవుడి పాటలు పాడటం, భజనలు చేయటం లాంటివి చేసి ఉంటే అతను ఇక్కడ బాబాజీ అయ్యేవాడని, అతన్ని జనాలు నెత్తిన పెట్టుకునేవారని కామెంట్ చేసింది. దీంతో సోషల్ మీడియాలో ఆమెపై తీవ్ర విమర్శలు వచ్చాయి. ప్రతిదాన్ని హిందూ మతానికి ముడిపెట్టి వివాదం రాజేయటం, హిందువులను రెచ్చగొట్టడం చిన్మయికి అలవాటైపోయిందంటూ ఆమె మీద నెటిజన్లు మండిపడుతున్నారు. ఒక వర్గాన్ని రెచ్చగొట్టేలా ఆమె వ్యాఖ్యలు ఉన్నాయంటూ ఆమెపై ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ క్రమంలోనే ఆమె పాత వ్యాఖ్యల మీద కూడా చర్చ జరుగుతోంది. పెళ్లైన మహిళలు మంగళసూత్రం ధరించే విషయంపై కొన్ని నెలల కిందట చిన్మయి చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారం లేపింది. ఇక ఆమెకు మద్దతుగా మాట్లాడిన తన భర్త రాహుల్ రవీంద్రన్ సైతం విమర్శలు ఎదుర్కొన్నాడు. చిన్మయి ఎంతసేపు హిందూ మతంలో పద్ధతులు, సంస్కృతికి సంబంధించిన విషయాలనే తప్పుబట్టడం, పదే పదే రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేయటం పట్ల ఆమెను తీవ్రంగా తప్పుబడుతున్నారు నెటిజన్స్. ఇక రీసెంట్ గా actor Shivaji Dandora movie pre release event లో ఆడవారి బట్టలపై చేసిన కామెంట్స్ పై తీవ్ర స్థాయిలో స్పందించారు చిన్మయి. శివాజీ హీరోయిన్లను ఉద్దేశించి దరిద్రపు ముండ వంటి పదాలు వాడటాన్ని ఆమె తప్పుబట్టారు. మీరు మాత్రం జీన్స్, హుడీలు వేసుకుంటారు కానీ హీరోయిన్లు మాత్రం పద్ధతిగా ఉండాలా? మీకు అంతగా భారతీయ సంస్కృతి మీద ప్రేమ ఉంటే మీరు కూడా ధోతీలు కట్టుకొని, బొట్టు పెట్టుకొని, మెట్టలు పెట్టుకొని తిరగండి అంటూ స్పందించింది. షూటింగ్ సెట్స్ లో మహిళలను ఇలాగేనా గౌరవించేది అంటూ ఆమె ప్రశ్నించింది. ఈ ఇద్దరి మధ్య జరిగిన ఈ కోల్డ్ వార్ టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. వీరి వివాదంలోకి నేనున్నానంటూ అనసూయ రావటం, ఆ తర్వాత ఇంకెంతో మంది శివాజీ కామెంట్లపై తమదైన స్టైల్లో స్పందించడంతో టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. ఈ వివాదం కాస్త ముదరటంతో మహిళా కమిషన్ శివాజీకి నోటీసులు ఇవ్వటం, ఆయన కమిషన్ ముందు హాజరవ్వటం జరిగింది. మొత్తానికి ఈ ఇష్యూలో అటు తిరిగి ఇటు తిరిగి యూట్యూబర్ అన్వేష్ మెడకు చుట్టుకుంది. మరి ఈసారి చిన్మయి తన వ్యాఖ్యలను ఎలా సమర్థించుకుంటారో చూడాలి.